హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. ప్రస్తుతానికైతే బాగానే ఉండామండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో ఏమంటే, ఇన్ని రోజులు నేను వీడియోస్ పెట్టకపోవటానికి మెయిన్ కారణం ఉందండి, ముఖ్యమైన కారణం. అందువల్లనే నేను వీడియోస్ పెట్టుకు పెట్టలేకపోయాను. ఇక్కడ నుంచి డైలీ పెడతాను కంటిన్యూగా, ఎప్పుడు ఎప్పుడు పెట్టుకుంటా వస్తున్నా కదా అలాగే పెట్టుకుంటా వస్తాను వీడియోస్ ఇక్కడ నుంచి ఆపకుండా. అయితే ఇన్ని రోజులు నేను పెట్టకపోవటానికి కారణం ఏమంటే, మా మామయ్య గారు చనిపోయారండి. మొన్న మా అత్తయ్య సంవత్సరీకం అయిపోయిందని కొన్ని కొన్ని బిట్స్ తీసి వీడియో కూడా చూపించాను. ఆ సంవత్సరీకం అయిపోయిన తర్వాత మా మా చిన్న మామయ్య గారు అబ్బాయి చనిపోయారు. ఇంకా దినవాదంతా అయిపోయిన తర్వాత మా మామయ్య గారు చనిపోయారండి. ఇన్ని రోజులు కూడా నేను ఇంకా ఆ దుఃఖంలో ఉండి నేను వీడియోస్ ఏమీ తీయలేదు, షూట్ చేయలేదు, ఏమి చే అసలు చేసే పరిస్థితి కూడా లేదండి. అందువల్లనే నేను వీడియోస్ పెట్టలేకపోయాను. ఇక మాకు సంవత్సరం దాకా ఇక పూజలు అవన్నీ ఏమీ చేయటానికి లేదు కదా. అయితే నా లైఫ్ స్టైల్లో ఏం జరు ఏం జరుగుతుందనేది కంటిన్యూగా చూపిస్తూ వస్తాను. ఎందుకంటే మన family మెంబర్ అందరూ నన్ను ఎంతో ఇష్టపడుతూ ఉంటుంటారు, చాలామంది ఫాలో అవుతూ ఉంటుంటారు కదండి. నా పరిధిలో నేను చేసుకుంటా వస్తాను. అలాగే నన్ను ఎంతో బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to my channel Vijayalakshmi Malluri. ఇంక ఇదిగోండి, ఇంకా మా మామయ్య గారి పెద్ద కర్మ రోజు జరిగిన కొన్ని చిన్న చిన్న బిట్స్ తీసుకొని చూపిస్తున్నానండి. ఇక ఇవేమో గిఫ్ట్ కింద తీసుకున్నాము గిన్నెలు, ఇంకా అవన్నీ ప్యాక్ చేస్తున్నాం అనమాట. దాంట్లో ఒకటి గిన్నెలు వేయకూడదు కదా, ఇక అందువలన స్వీటు బాదుషా తీసుకొని ఇంకా దాంట్లో వేసి ప్యా ప్యాక్ చేస్తున్నాము. అయితే అసలు మా మామయ్య గారు ఒక నాలుగైదు సంవత్సరాల దాకా బాగానే ఉంటారని అనుకున్నామండి. అయితే ఆయన వయసు వచ్చేసి డెబ్బై ఒకటి కానీ సారీ ఎనభై ఒకటి కానీ ఎనభై రెండు కానీ ఉంటాయండి. అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటారండి. అసలు ఆరోగ్యం పట్ల ఏ ఏ ట్రబుల్ లేదు అసలు ఇంతవరకు. ఒక బిళ్ళ కూడా వేసుకొని ఎరగడు. అయితే బీపీ బిళ్ళలు ఒక్కటే వాడతాడనమాట, ఇంతకు మించి ఏం బిళ్ళలు వాడు. అలాగా ఏమీ ఇబ్బంది లేదు కదా ఆరోగ్యపరంగా, పర్వాలేదు. ఒక నాలుగేళ్ళు లేదంటే ఒక కనీసం ఒక మూడేళ్ళన్నా తట్టుకుంటాడు, ఇబ్బంది ఏమి ఉండదనని చాలా సంతోషపడ్డామండి. ఏటూరు చేశాం కదా మా అత్తయ్యకి. అప్పుడు నేనైతే అనుకున్నానండి, కతిమే వాళ్ళు అనుకున్నారో లేదో తెలీదు, మొత్తానికి ఇంక నేనైతే సంతోషపడ్డాను. ఇక ఏడూరు అయిపోయిన తర్వాత ఇక మా బావగారు చనిపోయారని చెప్పా కదా, ఇక అటు వెళ్ళొచ్చామండి. వెళ్ళొచ్చిన తర్వాత బాగా బెంగ పెట్టుకున్నారో ఏమో తెలియదు.
మరి ఎందుకు అలా జరిగిందో అసలు సడన్గానండి, అసలు ఏమి తేడా లేదు. ఊరికే తల తిరుగుతూ ఉంది, నాకు బాగోలేదని అని చెప్పాను అంటే ఒకవేళ బీపీ డౌన్ అయిందేమోనని చెప్పి బీపీ బిళ్ళలు వాడతానని చెప్పా కదా, ఇక ఆ బీపీ డౌన్ అయిందేమోనని చెప్పి ఇక మా వారు ఇక ఉప్పు నీళ్ళు అవి కలిపి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు బాగానే ఉంది. ఇంకా ఆ తర్వాత మళ్ళీ డాక్టర్ని పిలిచి బాగా నీరసంగా ఉన్నాడు అని అని చెప్పి సెలైన్ బాటిల్ పెట్టించాము. సెలైన్ బాటిల్ పెట్టించిన తర్వాత ఆ సెలైన్ బాటిల్లోనే రెండు మూడు ఇంజక్షన్లు నీరసం రాకుండా చేస్తారు కదా, అవి కూడా చేశారనమాట. చేసిన తర్వాత ఒక అర్ధరాత్రి ఒంటి గంట దాకా కొంచెం అట్టా ఇట్టా ఉన్నాడు, కానీ అక్కడి నుంచి బాగానే ఉన్నాడండి. ఇంకా తెల్లారిన దాకా బాగానే ఉన్నాడు. ఇది మామూలుగా నాలుగున్నర ఐదు ఆ టైం అప్పుడు దాకా అనమాట. ఇక బాగానే ఉన్నాడు, ఏం ఇబ్బంది లేదులే, ఏదో బీపీ డౌన్ అయ్యి ఉంటుందిలే అని కొద్దిగా బాగానే ఉండాడులే అని సంతోషపడ్డాము. ఇక ఆ తర్వాత ఇక భయంకరంగా తల తిరుగుతూ ఉంది అని అని చెప్పి ఇంకా మళ్ళీ మా మా మధ్య మా చిన్న మధ్య అక్కడే ఉంటాడనమాట మా మామయ్య గారి దగ్గర. ఆ అబ్బాయి ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే రమ్మ రాయి అమ్మాయికి అన్నయ్య సారీ నాన్నకి బాగాలేదు, ముందు హాస్పిటల్కి తీసుకెళ్దాము అంటే రేత్రి అంటే హాస్పిటల్లో డాక్టర్స్ ఉంటారు కదండి, అందువల్ల తీసుకెళ్ళలేకపోయాం అనమాట. ఇక ఉదయం తీసుకెళ్దాం హాస్పిటల్కి ఇమ్మీడియట్గా అని అని చెప్పి ఇక మా వారు ఇక కారు తీసుకొని రాబోతున్నారు. ఇక సడన్గా జరిగిందండి, అసలు ఏం జరిగిందో తెలీదు. ఇక కుప్పకూలి ఇక పడిపోయాడు మంచం మీద. పడిపోయినోడు పడిపోయినట్టే చనిపోయారండి మా మామయ్య గారు. అసలు నాకైతే నాలుగైదు రోజుల దాకా మైండ్ కూడా పనిచేయలేదండి. నాకైతే వాళ్ళు ఏదేదో మాట్లాడుకుంటున్నారు కానీ అసలు నా మైండ్కి ఎక్కట్లా. ఎందుకంటే నేను మేనగోడలండి, నాకు తొమ్మిది సంవత్సరాల వయసు అప్పటి నుంచి మా మామయ్య గారు తెలుసు. అది నేను తీసుకోలేకపోయాను అనమాట. అది ఇక ఏం చెప్పాలి, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానే కానీ అసలు ఇప్పుడు కూడా నా మైండ్ ఫ్రెష్ అవ్వలేదండి. అందువల్లనే నేను వీడియోస్ పెట్టలేదు. ఈ వీడియో తీసుకున్నానే కానీ వీడియోస్ అప్లోడ్ చేయటం, వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కూడా కొంచెం ఫ్రెష్ అవ్వాలండి. అందువలన నేను ఫ్రెష్ అయిన తర్వాత ఇక అప్పుడు పెడదామని చెప్పి ఉద్దేశంతో ఇన్నాళ్ళు పెట్టలేదండి. మెయిన్ కారణం అదనమాట. అయితే ఇక హాస్పిటల్కి తీసుకెళ్దాం అని చెప్పి అనుకొని మా వారు కార్ తీసుకొని రెడీ అవుతున్నారు. మళ్ళీ ఫోన్ చేశాడండి మా మరిది, నాన్న లేరు, ఇలా జరిగింది, ఇలా లేరు, చనిపోయారని చెప్పి మళ్ళీ వెంటనే ఒక ఐదు నిమిషాల్లోనే ఫోన్ చేశాడనమాట. ఇక ఉరుకుల పరుగుల మీద వచ్చామండి. మా వారు వచ్చారు. అసలు ఎలా ఉండమంటే అలా ఉందండి. ఇంక ఇదిగోండి మా మామయ్య గారు. అసలు నాకైతే అంటే నేను మేనగోడల్ని కదండి, నాకు మా నాన్న మా అత్తయ్య మా నాన్నకి సొంత అక్క అనమాట. నాకు బాండింగ్ ఎక్కువేనండి. కాకపోతే ఏంటంటే అది ఎలా చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. అట బాండింగ్ ఎక్కువేను. కానీ మా మామయ్య గారు ఏంటంటే ఎప్పుడూ న్యాయంగా ఉండాలి, ధర్మంగా బ్రతకాలి, మనకి భగవంతుడిచ్చిన దాంట్లో ఎదుటోళ్ళకి సహాయం చేయాలని చేస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. అలా చేస్తూ ఉండే సగం ఆస్తి కూడా పోగొట్టారండి. మాకు ఎకరన్నర పొలం ఉంది. మా సొంతూరు వచ్చేసి కంతేరు. అక్కడ ఎకరన్నర పొలం ఉంది, ఐదు సెంట్లు స్థలం కూడా ఉంది, ఇల్లు కూడా కట్టారు. కానీ ఇదే న్యాయం ధర్మం అని అంటాం కదా, ఇంకా అలా వెళ్ళిపోయి ఇక ఆస్తి కూడా వెళ్ళిపోయిందనమాట. ఇక మా శక్తి మేరకు మేము మా కాళ్ళ మీద మేము నిలబడి ఈ స్థాయిలో ఉండాము, మా కుటుంబం అంతా పచ్చగా కలకల్లాడుతూ ఉంది అని అంటే మా మామయ్య గారు నిలబడ్డ న్యాయం ధర్మం అని అంటూ ఉంటారు, మాకు చెప్తూ ఉంటారు, అలాగే పాటిస్తూ ఉంటారనమాట. ఇక అలా పాటిస్తూ ఉండాడు కాబట్టే మేము ఈ మాత్రమైనా పచ్చగా కలకల్లాడుతూ ఉన్నాము. ఇంకోండి మా తోడుకోళ్ళు, నేను మన వీడియోలో కూడా చెప్పా కదా, ఈ అమ్మాయి నేను ఎంతోమందికి అది మేమిద్దరం ఉంటే మా ఇంట్లో కార్యక్రమాలన్నీ ఇక అలాగే వెళ్ళిపోతూ ఉంటాయండి. అసలు ఏ బెంగ అవసరం లేదు, అలా కలిసిమెలిసి చేసుకుంటూ ఉంటాము. ఇదిగోండి మా అక్క, మా పెద్ద తోడుకోళ్ళు మా అక్క, ఆ అమ్మాయి నా తర్వాత అమ్మాయి తోడుకోళ్ళు అనమాట. ఇదిగోండి మా పాప. అలా జరిగిందండి. ఇంకా అసలు ఎలా ఉండమంటే అలా ఉందండి. అసలు ఒక మనిషి మనకు దూరం అయిపోతే ఎంత బాధపడతామో మనకే తెలుసు. ఇంక ఇదిగోండి పూజకి సంబంధించినవి అన్నీ ఇలా అయ్యగారు వచ్చారు. అయ్యగారు వచ్చిన తర్వాత పూజ చేపిస్తారనమాట మా చేత. ఇక అదంతా వచ్చిన తర్వాత చేద్దామని చెప్పి ఇక అలా అన్నీ రెడీ చేసి ఇంకా బయటికి వెళ్ళారు. బయట కొంచెం పని ఉంటుంది కదా, ఇంకా బయటికి వెళ్ళారు. ఇక వచ్చిన తర్వాత పూజ చేపిస్తారండి. ఇంకా ఆ చిన్న క్లిప్పింగు నేను కావాలనే తీయలేదండి, ఎందుకంటే ఇంతకుముందు అలాగే మా అత్తయ్య చనిపోయినప్పుడు కూడాను తీసి వీడియో పెట్టాను. వీడియో పెడితే దానికి చాలా నెగిటివ్గా కామెంట్ పెట్టారండి. ఇక అందుకని ఎందుకు వచ్చిందిలే లేనిపోయింది, ఇంకా ముఖ్యమైన వరకే వీడియోస్ తీసుకుందాం అని చెప్పి ఇక పూజ చేసి చేపించేది మాత్రం ఇక వీడియో ఏం తీయలేదు, ఇంకా అంతవరకు ఇంతవరకే తీసానమాట. ఇగోండి పూర్ణాలు, గారెలు, ఇంక ఇవన్నీ నిండుకున్నాయి మావయ్య గారికి పెట్టాలి కదా, ఇంకా భోజనం లాగా పెట్టాలని ఇంకా అవన్నీ తీస్తున్నామండి పక్కకి. మేము అలాగే చేస్తామండి, మా సాంప్రదాయం ప్రకారం మేము ఎలా చేసుకుంటాం అనేది వీడియోలో చూపిస్తున్నాను. తప్పుగా కామెంట్ పెట్టద్దు, బ్యాడ్గా అస్సలు అంటే అసలు పెట్టద్దండి.
ఆయిల్ ఆయిల్ ఏం చేస్తారు?
ఒక్కో ఊరు సాంప్రదాయం ఒక్కోలా ఉంటుంది, ఒక్కో ఏరియా సా ఒక్కో ఇంటి సాంప్రదాయం ఒక్కోలాగా ఉంటుంది అనమాట.
ఆయిల్ తెచ్చారని అంటారు వాళ్ళు.
అలాగే మా ఇంటి సాంప్రదాయం ఎలా ఉంటుంది అనేది అలాగే చేసుకుంటా వస్తున్నాము. అలాగే చూపిస్తున్నాను అనమాట. అయితే మా ఇంటి రివాజు ఎలా జరిగిందనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను, అంతేనండి. ఇంక ఇదిగోండి, ఇంక అందరూ అంటే దాదాపు టైం వచ్చేసి ఒకటిన్నర అయిందండి మధ్యాహ్నం. ఒకటి ఒంటి గంట కానీ ఒకటిన్నర కానీ అయింది. ఆ టైంలో ఇక భోజనాలు స్టార్ట్ చేసాము. ఇంకా అందరూ భోంచేస్తున్నారు. ఇక అయితే ఆ కర్రీ వచ్చేసి ఇక గోంగూర, అంటే రైస్ అయితే రైస్ పలావ్ పెట్టిద్దాం అనుకున్నాం, కానీ ఇక ఎందుకులే వద్దులే మామూలు రైస్ పెట్టిద్దామని చెప్పి ఇంకా మామూలు రైస్ ఇక అన్నీ ఆల్ వెరైటీ పెట్టామన్నమాట. ఇక అందరూ భోంచేస్తూ ఉన్నారండి. అయితే ఇక్కడ నుంచి వీడియో న్యాచురల్గా పెడుతున్నానండి, న్యాచురల్గా వచ్చేటట్టుగా పెడుతున్నాను కొన్ని కొన్ని బిట్స్. ఎలా ఉందో కూడా తప్పకుండా చెప్పండి, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఆ వీడియో చూసి మీరేమనుకుంటున్నారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి మా చిన్న మావయ్య గారు అనమాట, అంటే మా మావయ్య గారి తమ్ముడు, వీరి అబ్బాయి అనమాట. మా బావగారు చనిపోయారని చెప్తున్నా కదా, ఇంకా వీళ్ళ అబ్బాయి అనమాట. వాళ్ళ ఇంట్లో చాలా నష్టపోయారండి వాళ్ళు కూడాను. మా చిన్న మావయ్య గారు, మా చిన్న మావయ్య గారి ఇంట్లో కూడా మా అత్తయ్య చనిపోయింది. ఆ తర్వాత ఫస్ట్ మా చిన్న బావగారు చనిపోయారు. ఇదిగోండి మా చిన్న మావయ్య, మా మావయ్య సొంత తమ్ముడు అండి. ఇంకా మా వారికి సొంత బాబాయ్ అనమాట ఈయన. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు బయట వాళ్ళు అంటే ఎవరు లేరండి. మా రెండు కుటుంబాల్లో ఆడపిల్లలు, మేనత్తలు, మన ఇంటి ఆడపిల్లలు అలా ఉంటారు కదా, అలాగా అందరేనండి. ఎవరు బయట వాళ్ళు అంటే ఎవరు లేరు. చుట్టాల వరకే పిలుచుకున్నాము. పెద్ద పెద్దగా భారీగా ఏం చేయదలుచుకోలేదు. సంవత్సరం లోపలే ఇద్దరిని కోల్పోవటం అంటే అది మామూలు విషయం కాదండి. మేము చాలా నష్టపోయాము, చాలా అంటే చాలా నష్టపోయాము. అది ఎంత నష్టం అనేది అది పడే వాళ్ళకే తెలిసిద్ది. అయినా ఎప్పుడో ఒకరోజు ఉన్నదే కదండి. ఇంక ఇదిగోండి అమ్మా నాన్న కూడా వచ్చారు. ఎప్పుడైనా ఎవరికైనా ఉన్నదేగా.
హాయ్.
కాకపోతే ఏంటంటే సంవత్సరం లోపలే అత్తయ్య మావయ్య చనిపోవటం చాలా బాధాకరమైన విషయం. ఎవరైనా ఇది ఫేస్ చేయాల్సిందే కదా, అంతేనా? ఇంకెక్కడి నుంచి వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, న్యాచురల్గా పెడుతున్నాను, తప్పకుండా చూడండి, ఓకేనా అండి?
స్పెషల్గా కనబడతావని.
Thank you అండి, thank you so much.
ఆ, ఏంది అసలు Cup love birds ఇక్కడే ఉన్నారుగా, పక్క పక్కనే ఎక్కడెక్కడ కూర్చున్నా.
మామూలుగా కాదు, మామూలుగా ఉండదు మనతోటి.
ఉమ్, కళకళలాడుతున్నారు ఇద్దరు. అంతే కాదు, సిగ్గు ఇప్పుడు సిగ్గుపడుతున్నాడు. ఉమాలు నువ్వే గాని రాలేదు, తీసింది నేనే కదా.
నేను కొంచెం గట్టిగా మాట్లాడుతున్నా. ఓకే, అది కూడా నా మీద పెట్టాడు భారం. విషయం అది. ఈ ఇబ్బంది పెడుతున్నారంట, భోజనం చేసి పొమ్మని చెప్తున్నారు.
ఓకే.
ఆల్మోస్ట్ అందరికి వినపడిందిగా.
చెప్పాలి, లేకపోతే ఎక్కడ పడుతుంది? మా భోజనం అయిందా? చేసావా?
పూర్ణ, నువ్వు ఎక్కడైనా నువ్వు ఉండాలి పూర్ణ,
ఎవరు? నేను ఎక్కడైనా ఉంటా, అసలు నేను లేకపోయినా ఉన్నట్టే.
ఉండాలంతే.
ఈ అమ్మాయి మా అమ్మాయి,
ఎవరు?
మా అమ్మాయి.
అవునా? అది అది అస్సలు ఇప్పుడు దాకా నాకు పాయింట్ క్యాచ్ అవ్వాల.
ఇప్పుడు మా
ఒక్కటే మాట ఉంది, మీ నాన్న ఇంత మాట్లాడేవాడు కాదు, నీకు మేము అసలు ఎక్కువ పోసిందంటే మమ్మల్ని పిలిచాడు. ఇక నాకు డౌట్ వచ్చి మమ్మ కూడా చెప్పింది, అవును ఎక్కువ పోసానయ్యా అని అనింది. మీ నాన్న ఇంత మాట్లాడేవాడు కాదని చెప్పింది. నాన్న
వాళ్ళ నాన్నగారు ఎంతే ఉండేది. మేము నాలుగు మాటలు మాట్లాడితే ఒక మాట మీ నాన్నగారు మాట్లాడేది.
ఉన్నాడు ఎదురుగానే, ఎదురుగానే ఉన్నా, ఆయన తెలుసుగా ఆయన ఎంత మాట్లాడు.
అట్టకాదు పూర్ణ, అట్టకాదు పూర్ణ, ఇప్పుడు అప్పుడు సింక్ అవ్వలేదు, ఇప్పుడు చెప్పేటప్పటికి సింక్ అయింది.
గుడి సేవల్లో ఎన్నిసార్లు చూసా, తిట్టుకుంటే ఇద్దరం కొట్టుకునేదాకా వచ్చా.
అప్పుడు సింక్ అవ్వలా, ఇప్పుడు మా అమ్మని చెప్పంగానే సింక్ అయింది.
ఇప్పుడు అసలు ఇంకా ఆటోమేటిక్ గా కాంబినేషన్ ఆ కెమికల్ వర్కౌట్ అంతా కూడా అసలు
అమ్మ ముందు ఆయన కవర్ చేయి.
అసలు ముందు మొదలు పెట్టింది ఆయన దగ్గర. కెమెరా పక్కకు తిరగట్లా, కెమెరా పక్కకు తిరగట్లేదు మావయ్య.
అసలు మామూలుగా ఉండదు.
ఇప్పుడు మా మహేశ్వర బాబాయి ఏనా మేనమామ మేనల్లుళ్ళు,
సొంత మేనమామ
సొంత మేనమామ మేనల్లుళ్ళు. చిన్నపిల్లాడు నేను ఇందాక వెంటనే నీకు తెలియదులే
అప్పుడు అవునా, నాకు నేను చెబుతుంది అదే, నేను ఏళ్ళలో సగం మంది పిల్లలకి కూడా రాలా.
అవును, మేనమామ మేనల్లుడు. అయితే మా అమ్మాయిని మీ అమ్మాయికి ఇచ్చినాం అనమాట. ఈ అమ్మాయి నా కూతురు. మేనమామ మేనల్లుళ్ళు అన్నమాట.
అక్క మామూలు అక్కాయి కాదు, అక్క ఇంటర్నేషనల్ అక్కాయి. ఆహా, ఇందాక పలకరించింది, మాట్లాడింది, ఎవరు అనేది నాకు క్యాచ్ అవ్వాలి పాయింట్. ఇప్పుడు మక్కా వచ్చింది కాబట్టి చెప్పింది, అది విషయం. ఎదురు కూర్చుంది, ఇది కూడా చెప్పలా, ఇప్పుడు అర్థమైంది. ఓకే,
అదిగో ఆ అబ్బాయి మా అబ్బాయి. ఓకే అలా ఇప్పుడు ఆ అబ్బాయి మా రెండో అబ్బాయి.
ఎవరు ఆయన?
మొన్న కంచెల్లో కంచెల్లో పెద్ద తమ్ముడిని చూపించా కదా,
అడుగు అబ్బాయి. ఈ అబ్బాయి ఏమో పెద్ద అబ్బాయి,
అబ్బాయి ఆ అబ్బాయి చిన్న అబ్బాయి.
ఓకే ఓకే,
ఈ అబ్బాయి ఏమో పెద్దోడు,
ఇద్దరు అన్నలా తమ్ముళ్ళ?
అన్నదమ్ముళ్ళు.
ఆయన అన్న, ఆయన తమ్ముడు.
ఆయన తమ్ముడా?
ఆయన
ఎవరికన్నా? నీకన్నా తమ్ముడా? ఇద్దరు తమ్ముళ్ళే.
నీకు
నేను ఫస్ట్, నా నా తర్వాత వాళ్ళు.
నువ్వు ఫస్ట్. ఆ నేను అడిగింది ఆ నీకు అన్నలా తమ్ముళ్ళా అని అడిగా.
నా తమ్ముడు.
తమ్ముళ్ళు.
తమ్ముళ్ళే.
అయితే మనంతా ఒకటే,
అదే నేను నువ్వు చెప్పావన్నా, నేను నిన్న అన్నీ చెప్పా, మనంతా ఒకటే అని చెప్పా.
మనం గ్రూప్ పెట్టుకోవాలి.
కాదు కాదు, చక్కా తోలు తెచ్చావు నువ్వే.
ఆ రోజు బిజీలో ఉన్నాగా.
ఆ రోజు బిజీలో
ఇంక ఇదిగోండి వీడియో వెళ్ళిపోతూ ఉంది. ఇంక ఇదిగోండి ఈ అబ్బాయి నాకు సొంత తమ్ముడు అవుతాడు, అంటే తమ్ముడు వరుస అవుతాడు. మా వారికి మేనత్త కొడుకు అనమాట, బావమరిది అవుతాడు, నాకు తమ్ముడే కదా అయ్యేది. అయితే ఈ అబ్బాయికి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి.
వీడియో తీసుకున్నా
ఈ అబ్బాయి ఛానల్ పేరు వచ్చేసి
నీ వాయిస్ వినపడదుగా.
చెప్పాలి ముందు పలానా దానికని చెప్పి క్యాజువల్ అనుకున్నాం, ఇంకేం తెలుసు.
బిట్రా పూర్ణ యూట్యూబ్ ఛానల్ అని కొడితే వచ్చిద్ది, తప్పకుండా చూడండి.
ఏ రెండు పోజులు మావయ్య.
వీడియో వెళ్ళిపోతూ ఉంది, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి.
ఆ, నా వీడియో నా యూట్యూబ్ ఛానల్ పేరు కూడా ఆమె ఆటోమేటిక్గా ట్యాగ్ చేస్తుంది, అవసరం చెప్పవసరం మన ట్యాగ్ ట్యాగ్ చేసి పెట్టిద్ది,
వీడియోని న్యాచురల్గా పెట్టాను, ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. బ్యాడ్గా మాత్రం కామెంట్స్ పెట్టకండి, అందరికీ సమస్యలు వస్తాయి,
ఆ.
ఇబ్బంది ఏం లేదు.
అందుకని పెట్టకండి. నమస్తే అండి.